మేము అంటే ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం రిస్ట్రిక్షన్స్ చెప్తున్నారు డిఎస్పీ గారు. ఆ, అంటే ఈ ఏరియా అంతా కూడా ప్రొటెక్టెడ్ జోన్ కింద ఉంది, ఎవరు వెళ్ళడానికి వీల్లేదు అంటున్నారు. అయితే మేమేమంటున్నామంటే మా జడ్పీ వైస్ చైర్మన్ గారు ఉన్నారు, నేనున్నాను. ఇక్కడ సుధాబాలు మున్సిపల్ చైర్మన్ ఆవిడ ఇంచుమించుగా ఈ ఐదారు రోజుల నుంచి ఆవిడ ఒత్తిడిలో ఉంది. మాకు ఫోన్ చేసిన దానికి మేము ఆవిడ కలిసి వస్తామని చెప్తున్నాం. కొన్ని క్యాడర్ అంతా ఇక్కడ ఆగుతారు. మహిళలుగా మేమన్నా మా మహిళా భద్రత అన్నా తెలియజేయాలి కదా. వెళ్ళి మాట్లాడి వచ్చేస్తామంటే కూడా ఒప్పుకోవట్లేదు. సరే డిస్కస్ చేద్దాం, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం, టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో సంపూర్ణ మద్దతు ఉంది ఈ కౌన్సిల్ కి. ముప్పైకి ముప్పై మంది, ముప్పై మంది కౌన్సిలర్లు, ముప్పై మంది వార్డులు, ముప్పై మంది ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నెగ్గి చైర్మన్ వైస్ చైర్మన్లు అయింది. సరే ఎన్నికల తర్వాత రాష్ట్రంలో అధికారం మారింది, అది సహజం, అది జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ముప్పైలో ఇరవై ఎనిమిది కౌన్సిలర్స్ ఉన్నారు. ఒక ఒక ఆమె కాలం చేయడం వల్ల, చనిపోవడం వల్ల ఏర్పడింది, ఒకరికి ఉద్యోగం రావటం వల్ల ఏర్పడింది. ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఇంచుమించుగా పదిహేడు పదిహేడు మంది కౌన్సిలర్లు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుపుకోవాలనుకుంటే స్వచ్ఛందంగా స్వేచ్ఛగా కౌన్సిలర్స్ వదిలిపెట్టి ఆ మున్సిపల్ అధికారులు ఎవరైనా స్పెషల్ ఆఫీసర్ వేస్తుంటే వాళ్ళ పర్యవేక్షణలో జరగాలి. కానీ ఇంత సంపూర్ణ మద్దతు ఉంది. ఇక్కడ ఇరవై ఎనిమిది మంది మెంబర్స్ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి ఎంత విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే స్థానిక స్థానిక సంస్థల యొక్క ఆ ప్రాబల్యాన్ని ఈ విధంగా తప్పుదారి పట్టించడం అనేది కరెక్ట్ కాదు. కరెక్ట్ గా నిజంగా ఎన్నికలు జరగాలనుకుంటే కౌన్సిల్ వదిలిపెట్టండి. కౌన్సిల్ ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్లు వేయండి, కలెక్టర్ గారు వేసిన స్పెషల్ ఆఫీసరు లేదంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్పెషల్ ఆఫీసర్ దాంట్లో జరగాలి. అలా జరిగితే దీనికి ఇంత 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 విధానం అవసరం లేదు. అలా కాకుండా వేరే రకంగా చేయాలనుకోవడం, వేరే రకంగా దీన్ని తిప్పాలనుకోవడం మాత్రం మంచి విధానం కాదది. అందుకే మేమందరం కూడా మా చైర్మన్ కి, మా కౌన్సిలర్స్ కి, మా దాడిశెట్టి రాజా గారికి మేమందరం కూడా మద్దతు తెలియజేయడానికి వచ్చాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళన్ని చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టారు. మేము కూడా గౌరవిస్తాం, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ తీసుకుంటానంటున్నారు. మీరు అందరూ ఇంతమంది ఆయనకి మద్దతుగా వచ్చారు కాబట్టి మేమందరం కాదు, ఇందులో మహిళలు ఉన్నా మహిళలు వెళ్ళి చైర్మన్ పలకరించి వస్తామంటే కూడా ఇంకా వద్దంటున్నారు. సరే వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, పది నిమిషాలు ఆగాలన్నారు, మేము ఆగుతాం.